రోడ్డు విస్తరణలో సర్వం కోల్పోయిన బాధితులకు న్యాయం జరిగేలా ఈ ప్రభుత్వం చూస్తుందని భీమిలి ఎమ్మెల్యే గంట శ్రీనివాస్ అన్నారు బాధితులలో ఒకరైన కాంగ్రెస్ నేత పాసర్ల ప్రసాద్ మాట్లాడుతూ ఈ ఇష్యూ అనేది గారు మంత్రిగా ఉన్న సమయంలో హరినారాయణ గారు కలెక్టర్గా ఉన్నారు కమిషనర్గా ఉన్నారు ఆ సమయంలో స్టార్టింగ్ సార్ సింహాచలం రెండు కిలోమీటర్లు స్ట్రెచ్ అది గోశాల నుంచి ప్రహ్లాదపురం పెడతల ముప్పటి వరకు ముందు ఫస్ట్లో తీస్తామని చెప్పారు దానికోసం గౌరవ మంత్రివర్యులు ఆధ్వర్యంలో మేము హరినారాయణ గారితో కూర్చున్నాం తాను అప్పుడు కూర్చున్నప్పుడు అది ఇచ్చిన హామీలు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోడ్డు ఇక్కడికి వచ్చే చాలామంది పిలిక్రిస్ ఎక్కువ మంది ఉంటారు ఎక్కువ ఫెస్టివల్స్ ఒకటి ఉంటాయి అంటే అటు ఇటు వెళ్ళేటప్పుడు ఈ మధ్యలో ఉండే బిఆర్ బిఆర్పిఎస్ ట్రాక్ ఉంటే బస్ ట్రాఫిక్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ అంటే ఉంటే అది విపరీతంగా స్పీడ్తో వెళ్ళి యాక్సిడెంట్లు గురవుతుందని చెప్పేసి రోడ్డు మధ్య డివైడర్ పెట్టి రెండు రోడ్లే వేయాలని చెప్పి మొదటి కోరిక సార్ ఆ కోరికను మరి ఎమ్మెల్యే గారు అంటే ఇప్పుడు తీర్చాడు దానికి అభినందన అదేవిధంగా రెండవది ఏంటంటే సెక్చువల్ వాల్యూ ఏదైతే ఉందో ప్రజెంట్ బుక్ వాల్యూ ఏమన్నా సార్ ఎందుకంటే ఈరోజు ఆ బిల్డింగ్ కొట్టేసేటప్పుడు ఆ బిల్డింగ్ కొట్టేసేటప్పుడు అది నైన్టీన్ ఫిఫ్టీదా నైన్టీన్ ఫార్టీదా నైన్టీన్ ట్వంటీదా చూసి ఆ రేట్ ఇస్తే మేము ఆ డబ్బులతో ఎక్కడికి వెళ్ళి కట్టుకున్నాం సార్ ఆ డబ్బులు ఇస్తే కట్టుకోలేం కదా ఏదైతే ఇప్పుడు ఓ కమ్మలు తీసేసారు ఇప్పుడు కమ్మని కడితే ఎంత అవుతుంది ఓ పెంగిడిలు తీసారు ఓ తీస్తే అంత ఖర్చు కట్టు కట్టుకుంటే అంత ఖర్చు అవుతుంది అది వాళ్ళు కానీ ఆ దాన్ని డిస్ట్రిషన్ చేసి ఇప్పుడుకో బ్యాగ్ అది నైన్టీన్ ఫిఫ్టీ అని చెప్పి అప్పుడు రేట్లు వేసేసి డిస్పెన్స్ చేసా సార్ అదొకటి రెండొచ్చి అది ఇస్తానని ఆ రోజు హరినారాయణ గారికి ఒప్పుకున్నారు సార్ అదేవిధంగా ఫిఫ్టీ పర్సెంట్ అబౌవ్ పోయిన అంటే నిర్వాసితులు అంటే ఎవరైతే వాళ్ళకి ఇల్లులు కూడా నిరుపయోగంగా ఉంటాయి ఇంకా అక్కడ ఇల్లు ఉండదు చాలా పేదవాళ్ళు ఉన్నారు నలభై గజాల్లో ముప్పై గజాల్లో ఇల్లు ఉన్నప్పుడు చాలామంది ఉన్నారు వాళ్ళందరికీ ఏంటంటే గ్రామ కండ సార్ ఆ గ్రామ కండ ఏదైతే ఇప్పుడు చేసిన స్విచ్ ఉందో అది గ్రామ కండ నైన్టీన్ నార్ త్రీలో ఈ విలేజ్లో ఇరవై ఐదు ఎకరా గ్రామ గంట ఉంది సార్ ఆ గ్రామ గంటల్లోను ఫస్ట్ మీకు ఇక్కడ ఇంజనీరింగ్ అధికారులు చాలా పెద్ద తప్పిదారు చేశారు ఏం చేశారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది జేఎన్ఎన్ యూరం పథకం కింద శాంక్షన్ అయింది సార్ ఈఎంకేసి రెండు వేల ఏడులో కౌన్సిల్ కూడా ఏర్పడక ముందు అప్పుడు ఏం చేశారంటే దీనికి ప్రజలు తక్కువ నష్టపోయే ఏరియాలో ఎక్కువ తీసి గవర్నమెంట్ ల్యాండ్ ఎకర ఎక్కువ ఎకరంతో అది చూసి అట్లా ప్లాన్ చేశారు సార్ తప్పు ఎఫెక్ట్ అయ్యేటట్టు ప్రజలు తప్పు ఎఫెక్ట్ అయ్యేటట్టు స్టెక్ట్ తప్పు ఎఫెక్ట్ అయ్యేటట్టు చేశారు దాన్ని రెండు వేల పన్నెండులో అప్పుడే ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ గారు దాన్ని మార్చేసి రోడ్డు మధ్య నుంచి అదే అవి అవి అని చెప్పి కొత్త తీరు తీసుకొచ్చారు సార్ అదైన తర్వాత దాన్ని కూడా నేను యాక్సెప్ట్ చేశారు దాని తర్వాత మొన్న వీళ్ళు డిపిఆర్ రిలీజ్ చేశారు సార్ ఆ డిపిఆర్ ఏం చేస్తారంటే ఆ ఇచ్చిన డిపిఆర్ ఒకటి ఎగ్జిక్యూషన్ ఒకటి వీళ్ళ మీద కక్ష ఏమి ఉన్నాయంటే అక్కడ ఒక పది ఎక్కడ పది కానీ వెళ్ళిపోయి పొడిగలిపో మీకు గా మీకు ఆ ని ఇప్పుడు మీ ఎవరి థర్డ్ పార్టీ తోటి ఎంక్వైరీ చేయిస్తే ఈ ఇంజనీరింగ్ అధికారులలో దొరుకుతారు సార్ అండ్ ఎవరైతే టౌన్ ప్లానింగ్ అధికారు వాళ్ళు మరి దుర్మార్గంగా ప్రవర్తించారు సార్ ఎంత దారుణంగా అంటే వాళ్ళు నచ్చకపోతే చాలు రోడ్డుని ఇష్టం సరే తిప్పేసి ఆ మీద కూడా తీసుకొచ్చి పెట్టేసి కుమ్మర్లు చాలా పేదవాళ్ళు సార్ వాళ్ళందరూ ముప్పై కుటుంబాలు నష్టపోయారు కుమ్మర్ దెబ్బ తగ్గించుకు వాళ్ళందరూ రోడ్ని పడిపోయేది వారికి ఇచ్చిన స్ట్రిక్చువల్ కాంపెన్సేషను అదేవిధంగా ఏదైతే టీడీఆర్లు ఒక ప్లే ఒకదానికి ఇస్తే సపోజ్ యాభై గదులు ఇచ్చారు చూపండి అది యాభై గదులు తీసేశారు సార్ ఏమని అడుగుతుంటే సమాధానం లేదు చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు సార్ నవంబర్ పదిహేనో తేదీన ఆల్ ఆఫ్ షడన్ ఓ పదిహేను ప్రోక్రేట్లు తీసుకుని వచ్చి బీభత్సం చేశారు సార్ సింహాచారాన్ని ఈ వయసు అప్పుడుండే కమిషనర్ గారు అయితేనేమి అప్పుడుండే ఎమ్మెల్యే గారు అయితేనేమి ఆ రకంగా మేమంతా నష్టపోయాం సార్ అయితే ఇప్పుడు మీకు కావాల్సింది ఏంటంటే అప్పుడు హౌస్ సైడ్స్ ఏదైతే యాభై గజాలు పోయి దాటిపోయిన ఫిఫ్టీ పర్సెంట్ దాటిపోయినంటే హౌస్ సైడ్స్ ఇస్తా సార్ ఆ హౌస్ సైడ్స్ ఇక్కడే గటా శ్రీనివాసరావు గారు చొరవతో సింహాచల దేవస్థానం అంటే లెటర్ రాశారు సార్ కమిషనర్ గారు కన్నారా గారు లెటర్ రాస్తే మీకు పది ఎకరాలు మురుసల్లో చెరువు ఎదురుకుంటా మీకు ఇచ్చేస్తాము పద ఎకరాల సింహాచలం మాకు ఇవ్వండి చెప్పారు సార్ ఆ పద్యకరాల సింహాచల దేవాస్థానం తీసేసుకున్నారు సార్ ఆల్రెడీ కూడా తీసుకొని దానికి ప్రహరి కూడా కట్టేసుకున్నారు సార్ కానీ ఇక్కడ పద ఎకరాలు ఇవ్వలేదు సార్ ఆ పదెకరాలకి వీళ్ళు వీళ్ళు తప్పలేదు సార్ వీళ్ళు ఎన్నో దాన్ని ట్రస్ట్ కూడా పెట్టారు సార్ అశోక్ దగ్గర దాన్ని అప్రూవల్ చేశారు సార్ దాన్ని ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర ఆగిపోయింది సార్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎన్నోమెంట్స్ రెవెన్యూ ఇండోమెంట్స్ దగ్గర నుంచి మాకు ఆ పద్యకరాల శాంక్షన్ రాలేదు సార్ అది ఏంటి వెనకాల ఆ పద్యకరాలు ఇచ్చారు సార్ అది ఈ గవర్నమెంట్ అది పక్కన పెట్టేసింది సార్ అలాంటి అనుకో మీరు వెళ్తుంది కామా ఎదుర్కోండి నేను జగన్ అనేది నిలుస్తాం అని చెప్పి ఏవో కాగితాలు సప్లై చేస్తారు సార్ కొందరికి ఆ కాగితాలు అక్కడ సైట్ ఉందో లేదో కూడా తెలియదు ఇక్కడ నిరుపేదలు ఇక్కడ నిలవాసితులు అయిపోయి వెళ్ళి కామంలో ఉండి అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఏ వ్యాపారం చేసుకుంటారు సార్ ఎలా పొందుతారు సార్ ఇదే ఊర్లో ఉంటే వాళ్ళు ఏదో రకంగా ఏదో ఒక గవర్నమెంట్ పళ్ళు అమ్ముకోవడం కాయలు అమ్ముకోవడం పూలు అమ్ముకోవడం బతుకుతా సార్ కానీ ఏమీ లేకుండా వాళ్ళకి తీసుకుని వెళ్ళి అక్కడ పెట్టి